శ్రీచక్రస్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్రస్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంత ఘనముగా పూజించి తల్లి మేము కొలిచేము. శుక్రవారము రోజు శుద్ధిగా మేమంత ఘనముగా పూజించి తల్లి మేము కొలిచేము. మీ పాద పద్మముల శిరముంచి వేడుచు, మీ పాద పద్మముల శిరముంచి వేడుచు, మీ సేవ భాగ్యమే చాలని మురిసేము, మీ సేవ భాగ్యమే చాలని మురిసేము. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవా. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవా. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. సూర్యచంద్రులు మీదు నేత్రాలుగా మిరియా బ్రహ్మాండ భాండంబు మీలోన నిలిపియు. సూర్యచంద్రులు మీదు నేత్రాలుగా మిరియా బ్రహ్మాండ భాండంబు మీలోన నిలిపియు. అఖిల లోకములేలు ఆదిశక్తివిగా మీరు, అఖిల లోకములేలు ఆదిశక్తివిగా మీరు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ, అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. ఓంకార రూపంబువే మా అమ్మ ఆనందవరమీయవే.
మమ్మేలు లలితాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. ఓంకార రూపంబువే మా అమ్మ ఆనందవరమీయవే. మమ్మేలు లలితాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. నుదురు నందలరగా కుంకుమ తిలకమ్ము, ముఖము నందలరగా ముక్కెరారతనమ్ము. నుదురు నందలరగా కుంకుమ తిలకమ్ము, ముఖము నందలరగా ముక్కెరారతనమ్ము. పదము నందలరగా పసుపు పారానులు, పసిపి వన్నములోన అరలులొలికెడు తల్లి. పదమునందలరగా పసుపు పారానులు, పసిమి వన్నములోన అలరులొడికెడు తల్లి. మాంగళ్య బలమీయవే శ్రీ గౌరి మా ఇంటి ఇలవేల్పువే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. మాంగళ్య బలమీయవే శ్రీ గౌరి మా ఇంటి ఇలవేల్పువే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని. మమ్మేలు జనయిత్రివి శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు, మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. సిగలోన విరియగా సిరిమల్లె సుమములు, మెడలోన మెరియగా పసిడి హారమ్ములు. అదరాన జారగా మధురమైన గవులు, అదరాన జారగా మధురమైన గవులు. పసుపు కుంకాలతో పరిమళిల్లెడు తల్లి. అదరాన జారగా మధురమైన గవులు, పసుపు కుంకాలతో పరిమళిల్లెడు తల్లి. షట్రుచుల నైవేద్యము గైకొని ఆనందవరమీయవే. మమ్మేలు జగదీశ్వరి శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. షట్రుచుల నైవేద్యము గైకొని ఆనందవరమీయవే.
మమ్మేలు జగదీశ్వరి శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. శ్రీచక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్యవరదాయిని మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే.